ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవిని మనం శ్రీ మహావిష్ణువు భార్యగా మరియు సంపద, సంతోషం, ఆరోగ్యం, వైభవం మరియు శ్రేయస్సుకు ప్రతీకగా పూజిస్తాం. అటువంటి లక్ష్మీదేవి యొక్క ఈ నామాలను పఠిస్తే శాంతి, ఆరోగ్యాన్ని ఇస్తుంది మరియు ఆర్థిక స్థిరత్వం, వైభవం పొందవచ్చు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, వ్యక్తిగత ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం వల్ల ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్షు పొందవచ్చు. అలాంటి ఈ లక్ష్మీ నామాలను పఠిస్తూ పూజ చేయడం వల్ల కొత్త ఆశలు మరియు ఆనందాన్ని నింపుతుంది. మీరు అన్నింటా విజయం సాధిస్తారు.
శ్రీదేవి ప్రథమం నామ, ద్వితీయామమృతోద్భవా, తృతీయం కమలా ప్రోక్తా, చతుర్థం లోకసుందరీ, పంచమం విష్ణుపత్ని చ, షష్టం స్యాత్ వైష్ణవీ తథా, సప్తమం తు వరారోహ, అష్టమం హరివల్లభా, నవమం సార్ఘిణీ ప్రోక్తా, దశమం దేవదేవికా, ఏకాదశం తు లక్ష్మీః స్యాద్, ద్వాదశం శ్రీహరిప్రియా, ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః ఆయురారోగ్యమైశ్వర్యం తస్య పుణ్యఫలప్రదం. ఇతి శ్రీ లక్ష్మీ ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.